మంచి కంటెంట్ ఇస్తారు నేను ఒక మాట అంట ఇప్పుడు. ఆ మాట ఒక మాట అంట, అమ్మ నన్ను తిడుతుందో.
ఇంకా తిట్టినా మీకు సిగ్గులు లేవు కదా, వదిలేశారు ఇద్దరు, సిగ్గులు వదిలేశారు.
మాకెందుకు సిగ్గు లేదమ్మ తల్లి, సిగ్గు మానం అన్నీ ఉన్నాయి మాకు,
<coughs>
అన్నీ ఉండటం వల్ల ఇలా తిడుతున్నారు.
ఆ పిలకుంది ఇంత పిలక, ఆ పిలక్కెందుకు జుట్టేసుకోవడం, మళ్ళీ
అన్నీ ఉన్నాయి కాబట్టి
మరి పువ్వులు పెట్టుకుందా?
జడేసుకోవడం. <chuckles>
సిగ్గు మానం ఉంది కాబట్టి పూలు అందించినాము.
పువ్వులు ఇచ్చావు.
నీ ఎంట తిరుగుతున్నాం తల్లి.
ఏది తిప్పేది?
కిప్పేరు దేవుడు, అమ్మ కిప్పు పెట్టుకుంటుందిరా దేవుడు, అమ్మ జడ చూడండి దేవుడు, కొత్తిమీర కట్టలా ఉంది అమ్మ జడ దేవుడు, కొత్తిమీర
యాక్షన్ నేను ఏమన్నా చచ్చానా? అలా అలా ఏడుతున్నావు చూసా?
కొత్తిమీర కట్టలా ఉందంట.
కట్టలా ఉంది అమ్మ జడ దేవుడు, అమ్మ కొత్తిమీర కట్ట మెంత కూర కట్ట జడ, కొత్తిమీర కట్ట.
ఏది జడ ఎట్టేసినావు?
ఓ వాళ్ళు జడా, ఓ పూల జడా, ఓ పూల అమ్మ, तुम्हारे को हस्बैंड नहीं है ना, फूल क्या करते?
కేకత్తే ముడ్డు కత్తే ఒక కత్తే, నీకు 3 సెటప్లు ఉన్నాయి, ఎవరికత్తే ముగ్గురులోకి ఎవరి దగ్గరికి వెళ్తావు?
పువ్వులు లేవు కదా నీకు, హస్బెండ్ చలే జాయేంగే, పువ్వులు ఎందుకు పెట్టుకుంటున్నావు?
అలాగే మరి 3 సెటప్లు ఉంటే మరి నువ్వు ఎందుకు నాటకం ఆడుతున్నావు? అలాగే ఏ సెటప్ దగ్గరికి ఎక్కువ వెళ్తావు చెప్పు రాజు. ఈ మధ్యన కాదు, ఈ మధ్యన మూలశంక వచ్చింది అంటున్నారండి నీకు.
మాటకు మాట కౌంటర్కి ఇచ్చేస్తావు అంటే అంటే ఏంటి
మూలశంక వచ్చింది నాకు తెలియదు అమ్మోయ్, తెలియపోవడమే మంచిది నీకు.
చెప్పమ్మా.
మూలశంక వచ్చిందంట కదా నీకు.
మూల చెంకట్టే ఏందమ్మా అంటే ఏందమ్మా మూల చెంకట్టే నాకు ఒక
ఏమో సాహిత్యం అడుగు, సాహిత్యకు బాగా తెలుస్తుంది.
చూడండి గాయస్, హస్బెండ్ లేనప్పుడు పెట్టుకోకూడదు కానీ పెట్టుకుంటుంది. కాళ్ళకు పారాని పెట్టుకుంటుంది, పట్టీలు పెట్టుకుంటుంది, ఇలా అందంగా రెడీ అయ్యి ఒక అనుష్క, ఒక నయనతార, ఒక జయమాలిని ఇలా వీళ్ళని ఊహించుకొని బతుకుతుంది ఈమె. అలా దీనికి నేను మంచి మంచి సాంగ్స్ సెట్ చేయాలనుకుంటున్నా కానీ మరి అవుతుందో కాదో తెలీదు. చూడండి గాయస్.
నేను పిచ్చి ముండనయ్యి మీకు ఫోజులు ఇస్తున్నాను, పిచ్చి ముండనయ్యి ఫోజులు ఇస్తున్నాను. మింగేసాడండి, పళ్ళ వెచ్చబెట్టి ఇచ్చాను, మింగేసాడు ఫోజులు గడికి.
ఓకే సూపర్ అమ్మా, బాగున్నావు ఆయువారగాలతో. ఏంటి అమ్మా ఇవి అట్లా అనకమ్మా. వావ్, what is this తల్లి. కట్టండి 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 ఫోన్ కట్టండి.
సాయిరాం సాయిరాం నల్లోడు వచ్చాడు మా ఇంటికి, తీస్తున్నాడు సెల్లు. సాహిత్తు వచ్చాడు నా ఇంటికి, దొంగ సెల్తుగా తీస్తున్నాడు. నల్లోడు ఆ నల్లోడు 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 బేవరసిగా వీడియోలు తీసుకుంటున్నాడు. సిగ్గు అభిమానం లేదు, సిగ్గు అభిమానం లేదు. చాలు ఇంకా ఆపేయండి, ఇంకా
ఓకే అమ్మా, చల్లగా ఉండు ఆయువారగాలతో.
సరే.
ముత్తైదుతనంతో.
ఆపండి ఆపండి.
అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం ఏమైనా ఉందా?
నిన్ను చేసుకుంటాను నిన్ను, ఓకేనా? 3 సెటప్లు వదిలేయాలి, మీ ఆవిడ వదిలేయాలి.
వాళ్ళ వాళ్ళ నోట్లో మళ్ళీ మాట రాకుండా చేస్తావమ్మ ఎవరన్నా ఏదైనా అడిగితే.
మరి అదే మరి అంతే. మరి నాకు పెళ్ళి అంటే సిగ్గుండాలా లేదా?
వాళ్ళ రిటర్న్ మళ్ళీ నీకు.
సిగ్గున్నదా లేదా నీకు? సాయితు సెలకట్టు, నువ్వు కట్టు. నాకు ప్రశాంతంగా బతకనివ్వట్లేదు నన్ను.
కట్టేత్తన్నా.
ఏ మాట మాట్లాడినా
కాదు, అది దేవుడికి కొట్టేదది తెలుసా?
దేవుడు కొట్టినా నీ దెయ్యాన్ని కొట్టినా సంతోషంగా ఆవిడ నా భజనలు చేసుకుంటుంది. ఫస్ట్ ఏమన్నారు?
సాయిత్తు, సాయిత్తు అని కొడతావా?
ఫస్ట్ నేను సాయిబాబా నేను కొట్టాను కదా.
ఆ!
మరి
సాయిబాబాని కొట్టినవా?
సాయిబాబా ఫస్ట్ ముందు ఓపెనింగ్ సాయిబాబా అని సరదా, అది అది అది
తర్వాత సాయిత్తు అన్నావుగా?
అమ్మ నా హెయిర్ స్టైల్ బాగుందా?
సరదాగా చాలా బాగుంది. మళ్ళీ నాలుగో సెటప్ ఎక్కడ పడుతుందా?
దేవుడి పాట మీద కొట్టాలి.
చూసావా? రామ రామ, చి చి చి. నువ్వు యాక్టింగ్ అంతా అక్కడ చూస్తున్నాడు. నా యాక్టింగ్ మొన్న తెలియదు లేదు, ఇక్కడ నువ్వు చూస్తున్నావని బాబు ఏదేదో చేశాను అక్కడ నేను.
<laughs> హ్మ్.
నాకు మొన్న తెలిసింది. అయ్యి బాబు మొన్న చూసాడు అనుకున్నా, ఏంటి ఇలా గోక్కుంటాను, అంతకన్నా ఏమున్నది.
ఎవరు?
సిగ్గు అనిపించింది. సాహిత్య ఇక్కడ అంతా నేను అంతా క్లీన్ కడిపోతున్నాను అక్కడ నుంచుంటే అద్దంలోని.
నేను దీంట్లో కనపడతానా?
ఎవరు అన్న? సంతోష్ అన్న? ఆహా!
నా ఏమైంది నంబర్ కనుక్కుంటివా?
సంతోష్ భయ్యాను నేనిద్దరం కూర్చున్నప్పుడా?
అప్పటికి అంతకుముందు కూడా అన్నావు నువ్వు చీర కట్టుకుంటున్నా మొత్తం చూపించేస్తున్నావు అన్నావు చూడు.
హ్మ్. అద్దం అటుంది కాబట్టి నువ్వు అటంతా కనిపిస్తా ఉంటది.
మరి అది నాకు తెలీదు, పిచ్చిముండు కదా నేను.
హ్మ్. ఒక అరటిపండివ్వా?
అమ్మ ఉగో అమ్మ దేశం ఇప్పుడు దేశంలో
ఈ రూములో కూర్చుంటే ఎన్ని ఐడియాలు వచ్చేస్తాయో వాడికి.
ఇగో ఒక మాట, మనం ఎప్పుడైనా కంటెంట్లు తీయట్లేదంటే ఏంటంటే
అదిగో నీ పండు నల్లగా ఉండును, అరటి పండు తెల్లగా ఉండును.
అమ్మ ఇప్పుడు ఉండమ్మ ఉండు ఒక మాట ఉండు. అమ్మ ఒక మాట ఉండు. ఏమనంటే ఇది కుక్కల్ని మీరు ఇప్పుడు ఆమె చెప్తుంది కుక్కల గురించి చెప్తుంది. దేశంలో కుక్కలు రేవత్ ఆమె పేరు రేనా ఎవరో చెప్తుంది.
కుక్కలు బతకాలా? కుక్కల్ని తీసేయాలా?
కుక్కలు బతకాల, చెడ్డ కుక్కలు మాత్రమే పట్టుకోండి, మంచి కుక్కల్ని పట్టుకోకండి.
అవును, అన్నీ కలిపి పట్టేసుకుంటున్నారు బాబు.
అవును.
అమ్మ దేశం కోసం ఏదైనా ఒక్క మెసేజ్ అమ్మ, ఒక్క మెసేజ్.
దాని గురించి నువ్వు రెస్పాన్స్ ఇయ్యి.
చూసావా, ఒక్క మెసేజ్ సెలదెత్తున్నాడు.
లేదు లేదు ప్లీజ్, ఇది మనం దేశం కోసం ఒక్క మెసేజ్ అమ్మమ్మ ప్లీజ్, దేశం కోసం.
నువ్వేమున్నావు మరి చెప్పు.
నువ్వేం నువ్వేగా పిలిపించుకున్నావు.
నేను పిలిపించుకుంటామంటే అమ్మ బిర్యానీ తింటాను అన్నాడు.
వద్దులే అమ్మ తల్లి, ఒక్కటి
ఆ! మరి నువ్వు
తింటే రమ్మన్నా.
ఇవన్నీ బేవర్స్ వీడియోలు వద్దు, ఇది ఒక్కటి దేశం కుక్కలకి అన్నం పెట్టండి, కుక్కల్ని చంపకండి.
నాకు చెప్పినావా నువ్వు?
పెట్టు పెట్టు.
అమ్మ ఇప్పుడు కుక్కల మీద మన పవర్ స్టార్ వాళ్ళ వైఫ్ చెప్తుంది, మీరేమంటారు?
పవన్ కళ్యాణా
వాళ్ళ వైఫ్ కుక్కల్ని పెంచాలని చెప్తుంది.
పెంచుతున్నారా అనేది అడిగారా? Very good question, చాలా మంచిదండి. కుక్కల్ని ఎవ్వరూ కూడా అన్యాయంగా చంపొద్దు. ఒకప్పుడు నన్ను కరిసిందండి. కరిస్తే రాకేష్ మాస్టర్ ఆ కుక్కనే పట్టుకోమన్నారు, వేరే కుక్కను వద్దు అంటే పాపం చూస్తా కదా ఎరుముండా ఇలా పడుకుందండి. నాకు ఎక్కడ నా 5,000 వదిలించిందండి ఆ ముండ. పడుకుంటే నేను మళ్ళీ జాలేసిందండి, వద్దమ్మంటే కాదండి. మళ్ళీ ఎప్పటి నుంచో 3 ఏళ్ళ నుంచి కరుస్తుందంట కృష్ణానగర్లో, ఇక్కడే ఈ ముందే కరిసిందండి. సరే అనేసి పట్టించేశారు. అలా కుక్కలని చెడ్డ వాటిని మీద పడ్డా కరిసిన వాటిని బంధించండి, తప్పులేదు. వాటికి శిక్ష వేయండి, తప్పులేదు. అంతేగాని వాటితో పాటు ఈ కాలనీలో ఉన్న, ఈ సందులో ఉన్న మొత్తం అందరినీ చంపేస్తే ఎలాగండి? ఇప్పుడు ఎవరో ఒకడు నన్నే రేప్ చేశాడు అనుకుందాం, ఎవరినే కాదు, నన్ను రేప్ చేసిన వాడికి శిక్ష వేయండి, కానీ వాడిని కూడా చంపొద్దు. యావజ్జీవ కారాగార శిక్ష వేయండి. ఓకే. అలాగే చెడ్డ కుక్కల్ని చంపండి, తప్పులేదు. అంతేగాని మంచి కుక్కల జోలికి వెళ్ళొద్దండి, తప్పండి. అవి కూడా నోరులేని జీవులు. ఒక్కొక్కటి కామాంధుకులు ఉంటారు, మనలో లేరా కామాంధుకులు? రేప్ చేసిన వాళ్ళు లేరా? వాళ్ళు ఉరిశిక్ష వేస్తున్నారు, ఉరిశిక్ష కూడా వద్దండి. యావజీవ కారాగార శిక్ష వేయండి. అలాగే కుక్కలకు కూడా మనుషుల్ని కరిసిన వాళ్ళు మాత్రమే వాటికి శిక్ష వేయండి, అంతేగాని రెండో వాటిని మాత్రం వేయొద్దు. తెలుసండి. ఆవిడ పవన్ కళ్యాణ్ గారు మా వదిన గారండి. ఆ వదిన గారు చెప్పిన మాట మీరు పాటించండి. చెడ్డాటిని తీసేయండి. ఇప్పుడు మనం ఏదో ఒక వస్తువు తింటాం. ఇప్పుడు నేను పూలే కట్టుకున్నాను, ఇవి చూడండి ముక్క ముక్కలు ముక్క ముక్కలు అవి తీసేయండి, తప్పులేదు. అలాగే చెడ్డాటిని తీసేయండి, మంచాటిని పాపం పిల్ల పాపలతోటి భార్యాభర్తలతోటి హ్యాపీగా బతకనివ్వండి. సరేనండి, నేను చెప్పింది ఇదండి. మంచి అయితే క్షమించండి, చెడ్డ అయితే సారీ అండి. సరే, కానీ సారీ అని నేను ఏమన్నాను, చెడ్డ ఏమి చెప్పలేదు, అన్నీ కూడా గుడ్డుగానే మాట్లాడానండి. సరేనండి, మంచిగానే మాట్లాడాను. నాకు ఫుల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ వచ్చింది, అందుకే నేను చిన్న చిన్నగా తెలుగు రాదు, తెలుగు మాట్లాడుతున్నాను, క్షమించండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఎవరి దగ్గర ఒక్కొక్క ఎవరి దగ్గర ధనవంతులైతే నలుగురికి సాయం చేయండి.
ఎవరన్నా కోటీశ్వర్లు ఉంటే నేను ఇల్లు కట్టుకుంటున్నాను, కొంచెం సాయం చేయండి. సరేనండి. పులివెందుల బాబు ఒక 50,000 దానం చేశారండి. అమెరికా ఆవిడ ఒక 50,000 దానం చేశారు.
ఇప్పుడు అమ్మ నీ గురించే అని కాదు కానీ ఇంకొక మాట, బయట లేని వాళ్ళకి, అక్కడ రోడ్ల మీద ఉన్న వాళ్ళకి కూడా దానం చేయండి అమ్మా అని చెప్పు.
ఇంకొకళ్ళు ఎవరో 15,000 దానం చేశారు. ఇంకొకళ్ళు 2,000 దానం చేశారు. ఎవరైనా సరే నేను ఫస్ట్ వీళ్ళకి కూడా చెప్పాను, నాకే కాదండి ఎవరికైనా సరే లేదు అన్న వాళ్ళకి మీకు తోసినంత గుప్పిడితో దానం చేయండి, సారీ దానం చేయండి. నేను కూడా డబ్బులు వచ్చాక నేను ఎంతో కొంత ఒకళ్ళకి 500, ఒకరికి 1000, ఒకరికి 300, ఒకరికి 200 ఇచ్చినప్పుడు కూడా నేను వీడియో తీసుకుంటాను. నాకు ఇంకా మానిటైజ్ పడలేదండి, పడ్డాక డబ్బులు పడ్డాయి. పాన్ కార్డు పెట్టాలండి, పడ్డాక వస్తే పెడతాను, పులిహోర పెడతాను, లేని వాళ్ళకి అన్నీ ఒకటొకటి చేస్తాను.
రోడ్డు పక్కల వాళ్ళకు కూడా ఫుడ్ పెడతావా?
కానీ ఇప్పుడు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాను, అందుకు వీటికి ఇచ్చిన డబ్బులు కలపనండి.
నీకంటూ లేదు, నీకంటూ
నాకు అనేది వచ్చాక నేను ఒకటొకటి చేసి చూపెడతా. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి.
స్వెటర్లు కానీ బెడ్షీట్లు కానీ.
నువ్వు నిక్కలు పెడతానని అనొద్దు, అన్నీ పెడతాను వస్తే. నాకు ఏది నచ్చితే అది. సారీ, కట్టే కట్టే.
నేను మంచిగా తీద్దాం నిన్ను అనుకున్నా.